అధికారంలోకి రాగానే ముప్పై వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఎక్కడైతే ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చామో అక్కడే నిరుద్యోగులకు ఉద్యోగ పత్రాలు అందించామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. నిరుద్యోగుల సమస్య పరిష్కారం చేయడమే తమ లక్ష్యమన్నారు ఆయన.
ఈ రాష్ట్ర ఏర్పాటే, ఈ రాష్ట్రము, ఈ ప్రజల యొక్క పోరాటమే ఉద్యోగ నియామకాల కోసం జరిగిన పోరాటం. తెలంగాణ అనే పదము ఎప్పుడు వినిపించినా తెలంగాణకు పర్యాయ పదం నిరుద్యోగ సమస్య. అందుకే ఈ ప్రభుత్వానికి నిరుద్యోగ యువకుల సమస్య పరిష్కరించడం అనేది మొదటి ప్రాధాన్యత. అందులో భాగంగానే డిసెంబర్ మూడు నాడు రెండు వేల ఇరవై మూడు ఫలితాలు వస్తే డిసెంబర్ ఏడు నాడు మేము బాధ్యతలు చేపట్టి తొంభై రోజులలో ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసి, ఎవరికైనా అనుమానం ఉంటే లెక్క పెట్టుకోండి అని చెప్పి ఎల్బీ స్టేడియంలో ఎన్నికైన అభ్యర్థులతో పాటు విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క కళ్ళల్లో ఆనందం చూస్తూ తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగ నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో ఎక్కడైతే మేము ఉద్యోగ ప్రమాణం చేసినామో అక్కడే వాళ్ళకు కూడా ఉద్యోగ ప్రమాణం చేయించి ఉద్యోగ పత్రాలు తొంభై రోజుల్లో ముప్పై వేలు ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ఏర్పాటే.